ప్రధానమంత్రిగా మోదీ లాంటి నాయకుడు ఉండటం భారతీయులందరికీ గర్వకారణమని బీజేపీ బాన్సువాడ నియోజకవర్గ నాయకులు కోనేరు శశాంక్ అన్నారు. కోటగిరి మండల కేంద్రంలోని రామాలయంలో ప్రధాని పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. సందర్భంగా నాయకులు కోనేరు శశాంక్ మాట్లాడుతూ ప్రధాని పుట్టినరోజు సందర్భంగా తన వంతుగా రోడ్డుకు మరమ్మతులు చేసినట్లు పేర్కొన్నారు. మండల కేంద్రంతో పాటు ఎత్తొండ వెళ్లే దారిలో రోడ్డు గుంతలుగా ఏర్పడడంతో తన సొంత ఖర్చులతో మరమ్మతులు చేసినట్లు తెలిపారు. సందర్భంగా మండల కేంద్రంలో స్వీట్లు పంచారు. కార్యక్రమంలో కోటగిరి మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు ఏముల నవీన్, బీజేపీ సీనియర్ నాయకులు పుల్లెల మోహన్ రావు, నాగెలు శ్రీనివాస్, బీజేపీ మహిళా మోర్చా నాయకులు శ్యామల కులకర్ణి, బీజేపీ నాయకులు మామిడి శ్రీనివాస్, మామిడి సాయిలు, బీజేవైఎం మండల అధ్యక్షులు జగదీష్, బీజేపీ నాయకులు శ్యామ్, నాగెలు శ్రీనివాస్, డాన్ రాజు, నల్లుల సాయిలు, రమేష్, శివశంకర్, పెంటరాజు, వడ్ల విఠల్, కుమ్మరి నాని, దుబాస్ మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై శ్రీరామ్. ఇవాళ నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా గుళ్ళో వారి పేరు మీద పూజలు చేపించి, అర్చన చేపించి ఆయన అందరికీ చెప్తాం జరిగింది. ఏమంటే ఒక నాలుగు మంచి పనులు చేయమని చెప్తాం జరిగింది. సో ఆ కార్యక్రమం భాగంగా ఇవాళ కోటగిరి ఎత్తొండ రోడ్డు మరమ్మతులు చేయడం జరుగుతుంది. ప్రజలకి ఏమి ఇబ్బందులు కలగకుండా ఇవాళ మరమ్మతుల కార్యక్రమం చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.